వెళ్ళొద్దామా?
ఛార్జింగ్ లేదుగా సెల్ అని అమ్మ సెల్లు.
రొంపిచర్ల మండల పార్టీ ప్రధాన కార్యదర్శి పెద్దల గౌరవనీయులు కానిపర్తి సురేష్ గారిని కూడాను ఆహ్వానిస్తా ఉన్నాం.
టీ షర్ట్లు తీసుకెళ్ళాలి కొంతమంది, ఇంకా టీ షర్ట్స్ తీసుకువెళ్ళిన వాళ్ళు.
పల్నాడు జిల్లా తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి కొత్త కిరణ్ గారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం. 12వ జతకి జ్ఞాపికని బహుకరించడం కోసం ముప్పాళ్ళ మండలం రామారావు గారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఈ జద్ది మరిగా
వారు సిద్ధంగా ఉండాలని చెప్పి గ్రౌండ్ దగ్గర తెలియజేస్తా ఉన్నాం. కిరణ్ వెళ్ళండి.
లేవా?
ఓకే
టోకెన్ సాయంత్రం పోదరం రాలేదు.
సురేష్ గారు
ఎక్కడ అక్కడ
గ్రౌండ్ లో తీసుకెళ్ళండి రామారావు గారిని.
అందరూ పోతే మరి రోడ్ ఒకటి ఉండాలిగా. మేస్త్రి
రెడీ చేయండి, జ్ఞాపిక రెడీ చేయండి.
ఒకసారి ఏబీసీ దాంట్లో చూడు బ్రదర్, నేను చెప్తాను స్కోర్.
బాబు రెండు పళ్ళ విభాగంలో పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనడం జరిగింది. పోటీ కూడా జరుగుతుంది. ఇంకా టీ షర్ట్స్ తీసుకెళ్లవలసిన వారు ఉన్నారు, వచ్చి తీసుకెళ్ళాలి. టీ షర్ట్స్ లేకపోతే ఎలా చేయరు పోటీకి. టీ షర్ట్స్ తీసుకెళ్లి టీ షర్ట్స్ ధరించి పోటీకి రావాలి.
ఫ్రాన్సిస్ గారు, రాజు గారు, కిరణ్ గారిని, రామారావు గారిని, సురేష్ గారిని వీళ్ళని కూడా కలుపుకొని వెళ్ళి 12వ జతకి జ్ఞాపికని అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. రామారావు గారు కిందకెళ్ళాలి గ్రౌండ్ లోకి. రెండు పళ్ళ విభాగంలో 9 బహుమతులకు గాను 9 బహుమతుల్ని రావిపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు బహుకరించడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నిన్నటి నుండి మేము రకంగా ఈ పోటీలు క్రమశిక్షణగా జరగటానికి సహకరిస్తున్నటువంటి టూటౌన్ సిఐ గారికి, అదేవిధంగా ఎస్ఐ గారికి, వారి బృందానికి.
బ్రదర్ లంచ్కి వెళ్తానా? లంచ్కి వచ్చినా పెడతాను. లంచ్కి వెళ్తానా?